నేనైతే బ్యాచిలరు, వండుకోవడానికి నాకు ఎలా వండాలో తెలియట్లేదు. చికెన్ Biryani ఎలా చేయాలో కొద్దిగా చెప్తావా?
సరే మామ.
వారే పిచ్చోడా, ఇప్పుడు రెసిపీ గురించి చెప్పు, మళ్ళీ కొత్త రెసిపీ ఏంటి? ఇది పూర్తయితే కాదు, సగం చికెన్ తినేయమంటావా పచ్చిది?
ఎప్పుడైనా అడగొచ్చు.
వద్దురా బాబు, నేనే చేసుకుంటా. సగం నీది, ఇంకో సగం పని నాది. What a ChatGPT. Bye.
Okay, సరిపోయింది. అలాగే.
అంటే కింద అడుగున వాటర్ లేకుండా చూసుకోవాలి, కింద పడితే ప్రాబ్లం మళ్ళీ. సో ఒకసారి చూద్దాము. నాకైతే అడుగు మాడిన స్మెల్ వస్తుంది. సో ఫైనల్ గా ఎలా ఉంది ఏంటనేది అయితే నాకైతే తెలియదు. హాయ్ రా మామ.
హాయ్ మామ, ఎలా ఉన్నావు? ఏదైనా సహాయం కావాలంటే చెప్పు.
ఒక సాయం కావాలి. నేనైతే బ్యాచిలరు, వండుకోవడానికి నాకు ఎలా వండాలో తెలియట్లేదు. చికెన్ Biryani ఎలా చేయాలో కొద్దిగా చెప్తావా?
సరే మామ, మొదలు పెడతాం. ముందుగా 1 కిలో చికెన్ తీసుకుంటాం. దాన్ని కొంచెం ఉప్పు, మిరియాల పొడి, తేజ్పత్తా, జీలకర్ర, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి మ్యారినేట్ చేసుకోవాలి. అదే సమయంలో 500 గ్రాముల బాస్మతి రైస్ ఉడికించుకోవాలి. కానీ దానిని కలిపి తేలికపాటి తేలికపాటి తీపి కలిపి నిమ్మరసం వేసి సువాసన రావడానికి దించుకోవాలి. ఇంతే మామ.
నా దగ్గర బాస్మతి రైస్ లేవు, ఉన్నది మసూరా మాత్రమే. చేయొచ్చా?
సరే మామ, మసూరా రైస్ కూడా వాడుకోవాలంటే అది కూడా బాగానే ఉంటుంది. మసూరా రైస్ ను కొంచెం తక్కువ సమయం ఉడికించాలి. మొదలు పెడదాం.
సరే, ఓకే.
సరే మామ.
ఫస్ట్ మనము చికెన్ కడుక్కొని మ్యారినేట్ చేద్దాం, ఓకేనా?
అవును మామ.
ఓకే, వెళ్దాం పదండి. చికెన్ మొత్తం నువ్వు చెప్పినట్టే నీట్గా కడిగేసాను. తర్వాత ఏం చేయాలి?
సూపర్. చికెన్ కడిగిన తర్వాత దాన్ని మ్యారినేట్ చేయాలి.
ఓకే
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, మిరియాలు, గరం మసాలా, తేజ్ పత్ర వేసి మ్యారినేట్ చేసి సగం గంటంతమో కొంచెం సమయం పక్కన ఉంచుకోండి. ఆ తర్వాత రైస్ ఉడికించుకోండి.
ఓకే, అలాగే చేద్దాం. ముందు కొన్ని చెప్పాడు, తర్వాత ఇంకొన్ని అడుగుతున్నాడు. పసుపు ఎంత వేయచ్చా? ఓకే, వేసేద్దాం. నెక్స్ట్ పెరుగు, ఏంద్ర మజ్జిగలా వస్తుంది.
1 2 3 4 5.
1, 2, 3, 4, 5, 6, okay, 7, 8, 9, 10.
Okay, completed. రే మామ, మామూలుగా అయితే ఇప్పుడు ఆ గిన్నె పెడతారు కదా, గిన్నె పెట్టి దాంట్లో ఆనియన్స్ చేస్తారు, దాని మీద మళ్ళీ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తారు, ఏదో కరివేపాకు కొత్తిమీర ఏదో వేసి ఏగిస్తారు కదా. ఏగించిన తర్వాతే కదా నెక్స్ట్ బాగా వచ్చేది మనకి. అలా ఏం కాకుండా డైరెక్ట్ గా, అంటే నువ్వు చెప్పిన విధానంలో డైరెక్ట్ గా వేసేస్తే అది బాగా వచ్చేస్తుందా?
మామ, నీ మాటలు సూపర్. అయితే ఏమి చెప్పాలంటే నా దగ్గర కొంచెం క్లారిఫికేషన్ కావాలి. అండ్ రుచిగా ఉందా లేదా కొత్త రెసిపీ గురించి మాట్లాడుతున్నావా?
వారే పిచ్చోడా, ఇప్పుడు రెసిపీ గురించి చెప్పు, మళ్ళీ కొత్త రెసిపీ ఏంటి? ఇది పూర్తయితే కాదు సగం చికెన్ తినేయమంటావా పచ్చిది?
పచ్చడి గురించి మాట్లాడుతున్నా. అయితే సులభంగా పచ్చడి చేస్తే ఎంతో సేపు ఆవాలు వేయించి ఆ తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి వేయాలి. ఇప్పుడు ఆ పచ్చడికి కారకు పచ్చని మరసం కూడా చేర్చవచ్చు.
రే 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 బాబు, ఒరే
మిగిలిన వంటకాక్ చిన్న చిన్న గెస్ట్లు సరిపోతాయి. ఇంకా కొత్త రెసిపీ గురించి చెప్పాలని అనుకుంటున్నావా? నా దగ్గర ఉన్నదే.
ఒరే ChatGPT గా ఇప్పుడు జరిగే Biryani సంగతి చెప్పురా. సగంలో హ్యాండ్ ఇస్తే ఇంకేం లేదు, ఇష్టానుసారంగా వండేయాలంటే కష్టం కదా. ఇప్పుడు గురించి చెప్పు.
ఆహా, మా Biryani చేస్తున్నారా? అవును చీలాన్. అన్ని బాగా ఉడికితే కాంబినేషన్ బాగుంటుంది. ఇంకా ఏం చేయాలి అనుకున్నావు? నాకు కూడా ఆనందంగా సోంపుగా చెప్పాలంటే హాయిగా మారిపోతా.
ఒరే నువ్వు ఇప్పుడు చెప్పిన Biryani రెసిపీయే నీటికి చెప్పురా.
సరే మామ, Biryani రెసిపీ ఇస్తున్నాను. దానికి మొత్తం 1 కిలో చికెన్ ఉంటుంది. మరికొన్ని సాబులు, 1 కప్పు curd, 1 teaspoon red chilli powder, half teaspoon పసుపు, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు రుచికి. ఈమె విధానం. ముందుగా చికెన్ మసాలా చేసుకోవాలి. ఇందులో curd, red chilli powder, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు వేసి మ్యారినేట్ చేయాలి. సగం గంట పాటు మ్యారినేట్ చేయడానికి ఉంచాలి. 3. ఇప్పుడు పాన్లో నూనె వేయించి వేరుగా కరివేపాకు, తేజ్పత్ర, Biryani మసాలా వేయించి చికెన్ వేసి కొంచెం ఉడికించాలి. 4. ఉడికించాలి. ఆ కప్పు రైస్ డియో కప్పులు నెయ్యి వ్యాస్ చికెన్ రైస్ అన్ని కలిపి నిమిషాల పాటు ఉంచండి. Biryani సర్వ్ చేయండి. తేకన రుచిగా ఉంటుంది.
సరేనయ్యా,
మామ, నువ్వు గమనించావు. ఏమన్నా సహాయం కావాలంటే ఎప్పుడైనా అడగొచ్చు.
వద్దురా బాబు, నేనే చేసుకుంటా. సగం నీది, ఇంకో సగం పని నాది. What a ChatGPT, bye. ఈ ChatGPT నమ్ముకుంటే మనమే పోయేటట్టున్నాం. సో ఇప్పటి వరకు ఏదో సగం చెప్పాడు, మిగిలిన సగం మనకి మనమే చేసుకుందాం పదండి. దీన్ని నమ్ముకుంటే మన బతుకు పోయేటట్టుంది. సో నేనైతే ఈ రెండు ఉల్లిపాయలు వేసి తరిగేస్తున్నా.
And first functioning is on. Okay, on start అయింది. అండ్ ఇప్పుడు కొద్దిగా తగ్గించుకుందాం. ప్రెసెంట్ ఓకే 200లో పెట్టాము, 300 పెడదామా? ఓకే 400. నెక్స్ట్ ఆయిల్ లైట్గా. నెక్స్ట్ ఇది మొత్తం ఈ డబ్బాలో పోసేసుకుందాం. దాని తర్వాత ఫస్ట్ ఇది వేసేద్దాం. మరీ ఎక్కువ వేసేసానా, ఇదేంటో నాకు ఐడియా లేదు, వేసేస్తున్నా. నెక్స్ట్ ఇవేదో ఇచ్చారు ఈ మూడు, మనకి ఏదో జీలకర్రన ఏదో మనకు ఐడియా లేదు, సోంపు లాగా ఉంది, ఐడియా లేదు, వేసేస్తున్నాం Biryani. ఈ ChatGPT నా కొంపలు ముంచింది కాబట్టి వేరే ఆప్షన్ లేదు. నెక్స్ట్ కొద్దిగా నెయ్యి వేసేద్దాం, 10 రూపీస్ నెయ్యి. ఫస్ట్ దీంతో పై పైన ఇలా తిప్పేసుకుందాం. సో ఈ ఆనియన్స్ వేస్తున్నా.
నెక్స్ట్ కలుపుకుందాం.
నెక్స్ట్ 800లో పెట్టుకున్నా. ఇది హీట్ కొద్దిగా బాగా వేగాలని చూద్దాం. ఓకే, ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని నెక్స్ట్ దాంట్లో వేద్దాము. ఇప్పుడు మనం నీట్గా కలుపుకోవాలి.
అసలు ఆ స్ట్రక్చర్ చూసారా ఎంత సూపర్గా ఉందో. వావ్, చూడడానికి కూడా చాలా బాగుంది. అండ్ నేను చెప్పే విషయం ఏమిటంటే, కొద్దిగా కరెంట్ కుక్కర్ కదా, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి మీరు కూడా చేసేటప్పుడు ఇంటి దగ్గర. ఎందుకంటే మనకు తెలియదు ఎప్పుడు ఏ ప్రాబ్లం వస్తుందో. ఏదైనా చేసుకోవచ్చు కానీ కొద్దిగా జాగ్రత్తగా చేసుకోండి. ఓకే, మనం నెక్స్ట్ బియ్యం తెచ్చి ఇక్కడ పెట్టుకుందాం. దాని తర్వాత దాంట్లో డైరెక్ట్ గా ఈ చికెన్ ఉంది కదా, దాన్ని తీసి దాంట్లో వేసేద్దాం. ఫస్ట్ ఆఫ్ చేద్దాం.
ఓకే, సరిపోయింది. అలాగే.
గుడ్. బట్ దీని కింద కాస్త అంటే కింద అడుగున వాటర్ లేకుండా చూసుకోవాలి, కింద పడితే ప్రాబ్లం మళ్ళీ. ఓకే, మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఆన్ అయింది. అండ్ 1800లో పెట్టాను దాని టెంపరేచరు. ఇప్పుడు మనం దీన్ని అంతా తీసి దీంట్లో వేసేద్దాం. ఓకే, అడుగునైతే ఏం కాలలేదు. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, దీంట్లో ఆల్రెడీ ఈ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ తీసి మళ్ళీ దాంట్లో వేద్దాము. ఎందుకోసం అంటే మళ్ళీ మనకి ఈ అడుగును ఉండేది కూడాను నీట్గా వస్తుంది అనమాట. అది ఇంకేం లేదు. సో నెక్స్ట్ ఇదంతా తీసి దీంట్లో పోసేసాం. కిందది పైకి రైస్ మొత్తం ప్రతి ఒక్కటి బాగా మిక్స్ అయ్యేటట్టు తిప్పుకున్నాం. అండ్ చూద్దాం ఎలా వస్తుందో ఏంటనేది. బాగానే ఉడుకుతుంది ఇది. I think ఒక 60 or 70% ఉడికినట్టుంది. ఇంకా ఒక 10 or 20 minutes wait చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తానికి Biryani అనేది రెడీ అయిపోయింది. సో దాని టేస్ట్ ఎలా ఉంటుందో నాకైతే ఇంకా ఐడియా లేదనమాట. సో ఒకసారి చూద్దాము. నాకైతే అడుగు మాడిన స్మెల్ వస్తుంది. సో ఫైనల్గా ఎలా ఉంది ఏంటనేది అయితే నాకైతే తెలియదు, ఒకసారి చూద్దాము. అండ్ ఫస్ట్ రైస్ చూద్దాము. రైస్ కాస్త సంగటి అయిపోయినట్టుగా ఉంది. ఓకే, కారం ఎక్కువ లేదు, ఉప్పు కూర తక్కువ ఉంది, అన్ని కరెక్ట్గానే ఉన్నట్టు అనిపిస్తుంది. సో చూద్దాం. నెక్స్ట్ ఏదో ఒక పీస్ తీసుకుందాం. ఇది ఓకే, చూడండి పీస్ తీద్దాము. బాగా కాలుతుంది. సో మొత్తానికైతే పీస్ బాగానే ఉడికినట్టుగా ఉంది. మీకు చూస్తే మీకు కనబడుతుంది. నిజంగా పీస్ అయితే చాలా బాగుంది అండ్ చాలా సాఫ్ట్గా ఉంది. ఒకసారి చూడండి, జస్ట్ ఇలా అంటేనే కాలుతుంది అసలు. నిజంగా చాలా బాగుంది. దీంట్లో నిజంగా ఏదన్నా చికెన్ షేర్వా కానీ లేకపోతే గోంగూర కానీ ఇలాంటిది ఏదో ఒకటి వేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది.
మొత్తానికి బాగానే వచ్చింది, పర్లే, నైస్. కానీ అంత సూపర్ అయితే కాదు. నేనైతే 10కి మహా అంటే ఒక 6, 6.5 ఇస్తాను, అంతకుమించి లేదు. ChatGPT గాడు మొత్తానికి నన్ను మోసం చేశాడు కాబట్టి నేను జాగ్రత్త పడ్డాను, లేకపోతే సగంలో నా పని అయిపోయింది. సో ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే ప్లీజ్ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నేను మీ టైసన్ మనోజ్, బాయ్.